హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మా ఇంట్లో చిట్టి గణపతి విగ్రహాన్ని చేస్తున్నాను. మీరు చూడండి. ముందుగా కయ్యల్లో మట్టి తీసుకొచ్చుకున్నాను. ఆ మట్టిలో రాళ్ళు, చెత్త ఏమన్నా ఉంటే శుభ్రంగా ఏరుకునేయాలి. తర్వాత ఆ మట్టిని మెత్తగా ఆయిల్ పోసి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మట్టి చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత చిన్న ముద్ద పెట్టుకొని ఆ ముద్ద పైన కాళ్ళు, పాదాలు అవి సెట్ చేసుకుంటున్నాను. తర్వాత ఆ పక్క కాళ్ళు కూడా అలానే సెట్ చేసుకున్నాను. వీటిని బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకోవడం వల్ల పార్ట్స్ అన్నీ అతుకుతాయి. అతకడం వల్ల విగ్రహం చెమ్మ అయినా కానీ మెత్తగా బాగుంటుంది. తర్వాత వినాయకుని పొట్ట పెట్టుకున్నాను. తర్వాత చెస్ట్, హా హ్యాండ్స్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకున్నాను. తడి అప్లై చేసుకుంటూ బొమ్మ చేయడం వల్ల బొమ్మకుండే పార్ట్స్ అన్నీ బాగా గట్టిగా అతుక్కుంటాయి. లేకపోతే అవి సపరేట్ సపరేట్ అయిపోతూ ఉంటాయి. నేను ఫస్ట్ టైం నేను వాయిస్ చేస్తున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి Aderu siri ఛానల్ని. తర్వాత వినాయకుని తల పెట్టుకున్నాను. తరువాత తొండం పెట్టుకున్న, చెవులు పెట్టుకున్నాను. తర్వాత కిరీటం పెట్టాను. నేను ఇవి ఈ బొమ్మని ఇలా తయారు చేయడం మా ఇంటి పక్కన కుమ్మరి వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. తర్వాత బియ్యం గింజలు తీసుకొని బ్లాక్ కలర్ వేసి వాటిని కళ్ళుగా పెట్టుకున్నాను. తర్వాత గంధంలో కానీ విభూది కానీ తీసుకొని వాటిలో చెమ్మ కొద్దిగా వేసుకొని టూత్ పిక్స్తో కానీ చీపురు పుల్లలతో కానీ ఇలా పెట్టాలి. డిజైన్ చేసుకోవాలి. డిజైన్ మనం ఎంత బాగా చేస్తామో అంత బాగా బొమ్మ ఉంటుంది. Thank you for watching. Please like, share, subscribe.